మనం రోజూ రాసే, చదివే తెలుగు భాషని ఒక్కసారి గమనించారా? ప్రతి అక్షరానికి ఒక ప్రత్యేకమైన శబ్దం, ఒక అందమైన ఆకారం. అసలిదంతా ఎలా సాధ్యం? ఈరోజు మనం మన తెలుగు లిపి వెనుకున్న ఆ అద్భుతమైన నిర్మాణాన్ని, అంటే అచ్చుగుర్తుల ప్రపంచాన్ని చూడబోతున్నాం. రండి, ఈ ప్రయాణం మొదలుపెడదాం.
ఇక్కడ చూడండి, సంగీతమని ఎంత అందంగా ఉందో ఈ పదం. అయితే ఈ అక్షరాల కలయికకు దాని ప్రత్యేకమైన శబ్దం, దాని రూపం ఎలా వస్తుందని ఎప్పుడైనా అనిపించిందా? దీని వెనుక ఓ అద్భుతమైన వ్యవస్థ దాగుంది. ఆ వ్యవస్థ పేరే గుణింతపు గుర్తులు. ఇవేంటంటే అచ్చులు వాటి పూర్తి రూపంలో కాకుండా కొన్ని గుర్తులుగా మారి హల్లులతో చేరతాయి. అప్పుడే పదాలకు అసలైన ప్రాణమొస్తుంది. చెప్పాలంటే మన భాషకు ఇవే పునాది. అయితే ఆ పునాది రాళ్లేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. తెలుగు భాషలో మొత్తం పదహారు ప్రాథమిక అచ్చుగుర్తులున్నాయి. వాటిని ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. అవును, అక్షరాల పదహారు. ఈ పదహారు గుర్తులు మన వర్ణమాలలోని హల్లులకు రకరకాల స్వరాలను ఎలా అందిస్తాయో చూస్తే చాలా ఆసక్తిగా ఉంటుంది. సరే, మొదటగా ఈ ఆరింటిని చూద్దాం. తలకట్టు ఆ శబ్దాన్ని ఇస్తుంది, దీర్ఘం ఆ శబ్దాన్ని, గుడి ఈ శబ్దాన్ని, ఇక గుడి దీర్ఘం ఈ శబ్దాన్ని సూచిస్తుంది. అలాగే కొమ్ము ఊ శబ్దాన్ని, కొమ్ము దీర్ఘం ఊ శబ్దాన్ని ఇస్తాయి. మనం రోజు వాడే పదాల్లో ఇవి మనకు ఎక్కువగా కనిపిస్తాయి కదూ. ఆ తర్వాత వచ్చేవి రుత్వం, రుత్వదీర్ఘం, ఏత్వం, ఏత్వదీర్ఘం మరియు ఐత్వం. ఇవి వరుసగా రు, రు, ఏ, ఏ మరియు ఐ అనే అచ్చుల శబ్దాలను సూచిస్తాయి. ఇక్కడొక విషయం గమనించారా? చాలా వాటికి ఒక చిన్న శబ్దం, ఒక పెద్ద శబ్దం, అంటే ఒక హ్రస్వ, ఒక దీర్ఘరూపం ఉండటం చూడొచ్చు. ఇక చివరిగా ఓత్వం, ఓత్వ దీర్ఘం, ఔత్వం ఉన్నాయి. వీటితో పాటే సున్నా అంటే అనుస్వారం మరియు విసర్గ కూడా ఈ జాబితాలో భాగమే. సున్నా అక్షరానికి ఒక అనునాసిక ధ్వనినిస్తే, విసర్గ ఒక చిన్న గాలి శబ్దంలాంటి ధ్వనిని ఇస్తుంది. దీంతో మన పదహారు గుర్తుల జాబితా పూర్తయినట్టు. సరే, ఈ గుర్తుల గురించి అయితే తెలుసుకున్నాం. కానీ అసలు మ్యాజిక్ ఎక్కడుందంటే ఇవి హల్లులతో కలిసినప్పుడు. అవి రెండూ కలిసి పూర్తి అక్షరాలను ఎలా సృష్టిస్తాయో ఇప్పుడు చూద్దాం.
ఈ మొత్తం ప్రక్రియను అర్థం చేసుకోవడానికి ఒక మంచి పోలిక ఉంది. ఈ అచ్చు గుర్తులను ఒక దండలోని దారంలా ఊహించుకోండి. హల్లులు పూసలలాంటివి అయితే ఈ దారమే వాటన్నింటినీ కలిపి ఒక అందమైన పదం అనే దండగా మారుస్తుంది. ఎంత చక్కని పోలిక కదా!
వ్యాకరణపరంగా చెప్పాలంటే ఇలా అచ్చుగుర్తులు హల్లులతో కలిసినప్పుడు ఏర్పడే వాటినే మనం గుణింతాలు అంటాం. ఇది కేవలం మన అవగాహన కోసం అదనపు సమాచారం మాత్రమే. ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఈ కలయికే అక్షరాలకు ఆధారం అన్న విషయం. ఉదాహరణకు ఖ అనే హల్లును తీసుకుందాం. దానికి దీర్ఘం చేరిస్తే కా అవుతుంది. అదే గుడి చేరిస్తే కీ అవుతుంది. గుడి దీర్ఘం చేరిస్తే కీ అవుతుంది. కొమ్ముతో కు, కొమ్ము దీర్ఘంతో ఖూ. చూసారా? ఒకే హల్లు, కాని అచ్చు గుర్తులు మారే కొద్దీ దాని శబ్దం, దాని రూపం ఎలా మారిపోతున్నాయో. ఇది కేవలం ఒక వ్యాకరణ నియమం కాదు, మన భాషలో దాగి ఉన్న ఒక నిర్మాణ సౌందర్యం. ఈ వ్యవస్థలోని క్రమశిక్షణని, దాని వెనకున్న అందాన్ని ఇప్పుడు మనం మరింత లోతుగా చూద్దాం.
మరో అందమైన పోలిక ఏంటంటే ఈ గుర్తులు సంగీత స్వరాలలాంటివి. స్వరాలు లేకుండా రాగమెలా పుట్టదో సరిగ్గా అలాగే ఈ గుర్తులు లేకుండా అక్షరానికి పరిపూర్ణత రాదు. నిజమే కదా? ప్రతి గుర్తు ఒక స్వరం, ప్రతి పదం ఒక మధురమైన రాగం.
కాబట్టి చివరిగా మనం తెలుసుకోవలసిందేంటంటే ఈ అచ్చుగుర్తులు కేవలం అలంకారాలు కావు. అవి ప్రతి హల్లుకు ఒక నిర్దిష్ట శబ్దాన్ని, ఒక మాధుర్యాన్ని ఇస్తాయి. మన రాత భాషను భావవ్యక్తీకరణతో, జీవంతో నింపుతాయి. ముగించే ముందు ఒక చిన్న ఆలోచన. మనం రోజూ వాడే మన తెలుగు భాష వెనుక ఇంతటి అద్భుతమైన, పద్ధతీశీరమైన నిర్మాణం ఉందని ఎప్పుడైనా గమనించారా? బహుశా ఇప్పటినుండి మనం తెలుగు అక్షరాలను చూసే దృష్టికోణం మారొచ్చు.